అందరికీ నమస్కారం, నా పేరు సురేష్. చూశారు కదండి కారు ఫోర్డ్ ఈకోస్పోర్ట్. ఇప్పుడు ఈ కారుకి నేను డ్రైవర్గా వచ్చాను. ఈ కారుకు చిన్న సమస్య ఉంది, దాని గురించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందు సమస్య ఏంటో చూద్దాం పదండి. కారు లోపలికి వచ్చేసాం. సమస్య తెలుసుకోవడానికి ముందు ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. ఇగ్నిషన్ ఆన్ చేసాం. కారు స్టార్ట్ చేస్తే చూసారు కదండి, కారు స్టార్ట్ చేసిన తర్వాత లైట్స్ అన్నీ కూడా ఆఫ్ అయిపోయాయి. కానీ ఈ లైట్ చూసారు కదా, ఇది మెయిన్ లైట్, ఇది CHECK ENGINE LIGHT అండి. Check engine light car off చేస్తే నా వాయిస్ క్లారిటీగా వస్తుంది. చూసారు కదా ఈ check engine light. Check engine light దీని సమస్యను చాలామంది డ్రైవర్లు, కారు వాడుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క సమస్యను ఎదుర్కొంటారండి. కాల్ అలర్ట్స్లో చాలా సింబల్స్ వస్తూ ఉంటాయి. ఫలానా కారుకి కంప్లైంట్ ఉంది, ఇది చేయించుకోండి అని ముందు తన ఐడెంటిఫికేషన్ మనకి ఇవ్వటం చాలా చాలా ముఖ్యమైన సింబల్స్ ఇవన్నీ. ఇందులో ఈ CHECK ENGINE LIGHT గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ CHECK ENGINE LIGHT సెన్సార్లు కనెక్ట్ అయి ఉంటుంది, ఇంజిన్ కనెక్ట్ అయి ఉంటుంది. ఇంజిన్ అది పెట్రోల్ ఇంజిన్ అయితే కార్బొరేటర్ ఉంటుంది, అదే పెట్రోల్ కాదు డీజిల్ అయితే పంపు ఉంటుంది. ఏ సమస్య అయినా సరే అన్నిటికీ కనెక్ట్ అయి ఉండేది ఈ చెక్ ఇంజిన్ అండి. ఒక స్మోక్ సైలెన్సర్తో సహా కనెక్ట్ అయి ఉంటుంది ఇది. దీన్ని అధిగమించాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే, స్టార్టింగ్లో మీకు ఈ CHECK ENGINE LIGHT రాగానే ముఖ్యమైన విషయం బాగా గమనించండి. ఈ CHECK ENGINE LIGHT రాగానే కారు డౌన్ సెల్ఫ్ కొట్టండి. డౌన్ సెల్ఫ్ అంటే చాలామంది డ్రైవర్లు అందరికీ తెలుసు, మామూలుగా అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు కారు ఆగిపోయేటప్పుడు గేర్లో స్టార్ట్ చేస్తాం కదా, అలాగా ఏదైనా ఒక డౌన్ ప్లేస్, ఒక ఎవరితో తొయ్యించక్కర్లేదు, కారు రన్నింగ్లో ఉంటుంది కాబట్టి సమస్య లేదు. ఏదైనా డౌన్ వచ్చేటప్పుడు కారు ఇంజిన్ ఆపేసి కొంచెం గేర్లో స్టార్ట్ చేయండి. గేర్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ CHECK ENGINE LIGHT అనేది ఆఫ్ అయిపోయింది అనుకోండి, అదేదో తాత్కాలికమైన చిన్న ఫాల్ట్ అనమాట, దాన్ని పెద్ద పట్టించుకోవసరం లేదు. మీరు డౌన్ సెల్ఫ్ కొట్టగానే ఒకసారి CHECK ENGINE LIGHT off అయిపోద్ది.
CHECK ENGINE LIGHT off అయిపోద్ది. అంటే కారు వాష్ చేస్తాం కదా, ఇంజిన్ వాష్ చేసేటప్పుడు ఏదైనా సెన్సార్ తడిసినా, ఎక్కడైనా సెన్సార్ వైర్ లూజ్ కాంటాక్ట్ ఉన్నప్పుడు కూడా అది ఆన్ అయిపోవడం, బ్యాటరీ ఏదైనా లూజ్ కాంటాక్ట్ ఉన్నా సరే, బ్యాటరీ సింబలే కాదు, ఈ CHECK ENGINE LIGHT కూడా ఆన్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా లూజ్ కాంటాక్ట్లు ఉన్నా, ఏదైనా సెన్సార్ తడిసినా ఇది వస్తుంది. అలాంటి ఏం తాత్కాలికం ఏంటంటే ఆన్ అవుతుంది, గేర్లో డౌన్ సెల్ఫ్ కొట్టేటప్పుడు పోతుంది, అది పర్వాలేదు. గేర్లో డౌన్ సెల్ఫ్ కొట్టేటప్పుడు కూడా అది పోలేదు అంటే గేరు బానెట్ ఓపెన్ చేసి లోపల రిలేస్ ఉంటాయి. ఆ రిలేస్ ఏవైనా ఓవర్ టెంపరేచర్ హీట్ ఎక్కుతున్నాయేమో అని చెక్ చేసుకోవాలి. లేదు ఏమి మేము చెయ్యము అనుకుంటే డైరెక్ట్గా కార్ని స్కానర్ పెట్టి చెక్ చేసేయాలి కార్కి. అది షోరూంలోనే చేస్తారు, బయట కూడా ఇంటికి వచ్చి మనకి డౌన్ సెల్ఫ్ కొడితే కార్లు స్టార్ట్ అయ్యేలాగా అదే ఇంటికి వచ్చి స్కానర్ పెట్టి చెక్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కొక్క కారు బట్టి ఒక్కొక్క రిపోర్ట్కి ఎంత తీసుకుంటారు అనమాట. ఇప్పుడు మనం పేషెంట్లకి ఎలాగైతే ఈసీజీ స్కానరు ఉంటాయి కదా, అలాగే కార్లకు కూడా పేషెంట్లేనండి, వాటికి కూడా ఈసీజీలు, ఎక్స్రేలు, స్కానర్లు తీయాలి. అలాంటిదే ఇది కూడా ల్యాప్టాప్ పెట్టి స్కానింగ్ చేసి తీస్తారు, రిపోర్ట్ ఇస్తారు. కారుకి పలానా సెన్సార్ పోయింది, లేదంటే పలానా ఇంజిన్లో పలానా కంప్లైంట్ ఉంది, ఎంతవరకు ఉందో అంతవరకు క్లియర్ చేసి, ఏమీ లేదనుకుంటే మనం డైరెక్ట్గా మెకానిక్ అప్రోచ్ అవ్వాలండి. మన కారు వారంటీలో కానీ ఉన్నదంటే షోరూంలో చూపించుకోవడం మంచిది. కొత్త కార్లకు కానీ ఈ సమస్య వచ్చిందంటే మట్టుగా కంపల్సరీ మీరు వారంటీలో ఉంటుంది కాబట్టి షోరూమ్కి వెళ్ళి చూపించుకోవాలండి. బయట మనం ఈ బయట దొరికే రిపోర్ట్లు చేసే బయట మెకానికల్ వాళ్ళు మనకి స్కానర్ పెట్టి చెక్ చేస్తారు కదా, వాళ్ళతో చేయించకూడదు. ఎందుకంటే అక్కడ కొన్ని స్టిక్కర్లు అంటిస్తారండి. వీళ్ళు ఏంటంటే డబ్బులు వస్తున్నాయి కదా అని నిజాయితీ పరుడు ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. మీరు ఈ కారు ఇంకా షోరూమ్ వారంటీలో ఉంది కాబట్టి మీరు షోరూంలో చెక్ చేయించుకోండి సార్, ఎందుకు అనవసరంగా మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది వాళ్ళతోని చెప్తారు. అని కొంతమంది ఏంటంటే మన డబ్బులు మనం చూసుకుందాం అనుకున్నాడు, స్టిక్కర్ పీకేస్తాడు, స్కానింగ్ రిపోర్ట్ చేసి ఇది పోయింది అది పోయింది అని చెప్పేసి గొప్పగా వెళ్ళిపోతాడు. దాన్ని పట్టుకొని షోరూంలోకి వెళ్తే మీరు ఇది ఎక్కడ చెక్ చేయించారు, అవకాశం వచ్చినప్పుడు ఎవడైనా మాట్లాడతాడండి. అలా మాట్లాడడానికి మనం అవకాశం ఇవ్వకూడదు, అదనమాట నేను చెప్తున్నాను. ఈ CHECK ENGINE LIGHT అనేది ఏ సెన్సార్ వెలిగినా పర్వాలేదు. ఇప్పుడు క్యాను ఇలాగా ఆయిల్ can symbol వస్తుంది, అది వచ్చిందంటే మనం ఏడ్చి ఇంజిన్ ఆయిల్ తక్కువ, ఇంజిన్లో ఇంజిన్ ఆయిల్ తక్కువ అవుతుంది, ఇంజిన్ ఆయిల్ వేసుకోండి. ఇయర్ ఫోన్స్ సింబల్ వస్తుంది, హెడ్ ఫోన్స్ రివర్స్లో పెట్టి, ఇలా కాదు రివర్స్లో ఉంటుంది, అది వచ్చిందంటే అదేదో పెద్ద సమస్య అనుకుంటారు. చాలా పెద్ద సమస్య, టైర్లో గాలి తగ్గిపోయినట్టు.
హ్యాండ్ బ్రేక్ సింబల్ రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే పట్టించుకోరు కొందరు. కారు వెళ్ళిపోతుంది కదా వెళ్ళిపోతున్నాం కదా అనుకుంటారు. అన్నిటికీ ఏదో ఒక పరిష్కారం మనం వెంటనే చెప్పగలం. కానీ ఈ CHECK ENGINE LIGHT అనే సింబల్ మట్టుగా చాలా అంటే చాలా చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఈ CHECK ENGINE LIGHT symbol మట్టుగా చాలా డేంజర్ అండి. దీన్ని ఎప్పుడు అశ్రద్ధ చేయొద్దు. మీరు లాంగ్ జర్నీ చేసిన తర్వాత ఎక్కడైనా మీకు కారు ట్రబుల్ రావచ్చు. సరేనండి, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని విషయాలకి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ కారుకి అయితే షోరూమ్ తీసుకెళ్ళి ఆల్రెడీ స్కానింగ్ రిపోర్ట్ తీసానండి. వాళ్ళు ఏం చెప్పారంటే చిన్న సెన్సారు, చిన్న ఇన్ఫర్మేషన్ సెన్సార్ చిన్నది పోయింది, రన్నింగ్ కండిషన్కి ఇబ్బంది లేదు. కొద్దిగా ఏంటంటే కారు లోపల సిస్టమ్ ఉంటుంది కదండి, ఈ కంట్రోల్ ఇవన్నీ మనకి దానికి సంబంధించింది అనమాట. రన్నింగ్ కండిషన్కి ఇబ్బంది లేదన్నారు. అయినా సరే ఇవి తొందరగా రావండి, షోరూంలో రెడీగా ఉండవు, ఆర్డర్ పెట్టాలి, టైం పడుతుంది రావడానికి. రాగానే మీకు చెప్తామండి అని అన్నారు. ఎంతంటే 1 వీక్ అడిగారు. 1 వీక్ రన్నింగ్లో తిరగచ్చు అంటే ఏ పర్వాలేదు తిరగచ్చు. ఇంజిన్ సైడ్ కాదండి, ఇది ఎలక్ట్రానిక్ సైడ్, జస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. అంటే FM, మనం కారు లోపల ఫోన్ సిగ్నల్ రావడానికి కొంత ఉంటాయి కదండి, వాటి కమ్యూనికేషన్కి సంబంధించింది, దానికి సంబంధించిన సెన్సార్ అనమాట.